హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్, Neti prapancham. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మీరు అర్థం చేసుకోండి, అంటే చాలామంది తప్పులు ఏ విధంగా చేస్తుంటారని. అంటే మనం ఈస్ట్ అంటే ఆ ప్లాట్ఫారం నుంచి ఈ ప్లాట్ఫారంకి రావడానికి మనకి రైల్వే వాళ్ళు ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. యువతల వ్యక్తి అవతల వైపు వెళ్ళడానికి, అవతల వ్యక్తి యువతల వైపు రావడానికి రైల్వే వారు ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. ఎంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదన్న ఒక ఆలోచనతో రైల్వే వారు ఏం చేశారంటే ఇలాంటి పెద్ద పెద్ద బ్రిడ్జిలు కూడా వేశారు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ఇలా అంటే ట్రాక్పై ఇలా ట్రైన్ లాగితే, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియో, ట్రాక్పై ఈ ట్రైన్ లాగితే ఎక్కడ బ్రిడ్జ్ పై నుంచి వచ్చేటప్పటికి ఎంత సమయం ఆలస్యమైపోతుందనే ఆలోచనతో చాలామంది కుర్రవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ట్రైన్ కింద నుండి వస్తున్నారు. అది ఎంతటి ప్రమాదకరమో మీరు ఒక్కసారి ఆలోచించండి. అంటే ఎంతటి ప్రమాదకరం. మన పైన మన అమ్మ నాన్నలు కోటి ఆశలతో ఉన్నారు. అంటే మన తల్లిదండ్రులు మనపై పెట్టుకున్న ఆశలన్నీ నిరాశలు పరుస్తున్నాం మనం. మీరు చదువుకున్నారు, సంస్కారం ఉన్నారు, అందరూ కూడా కాలేజీ అబ్బాయిలే. ఈ కాలేజీ అబ్బాయిలు ఏం చేశారంటే ట్రైన్ ఇలా ఉండడం చేత చాలామంది కుర్రవాళ్ళు, చదువుకున్న అబ్బాయిలు ఈ ట్రైన్ కింద నుంచి రావడం అనేది అది ఎంతవరకు సమంజసం మీరు ఒకసారి ఆలోచించండి. మీకు చదువు నేర్పించిన గురువులు మిమ్మల్ని సంస్కారం నేర్పించుంటారు. నెక్స్ట్ మీ అమ్మ నాన్న మీ పైన కోటి ఆశలు పెట్టుకుని ఉంటారు, మీరే వాళ్ళకి సర్వస్వం. అలాంటిది వాళ్ళని నిరాశపరచడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఈ ట్రైన్ కింద నుంచి వచ్చేటప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందంటే ఊహించడానికి అది మీరు ఒక్కసారి ఊహిస్తే అర్థమైపోతుంది. దయచేసి మా Neti prapancham తరపున తెలియజేస్తున్నది ఏంటంటే ఇటువంటి తప్పులు మాత్రం దయచేసి ఎప్పుడు చేయొద్దండి. మనకి రైల్వే బ్రిడ్జిని ఏర్పాటు చేసేటప్పుడు మీరు అవతల వైపు నుంచి ఇవతల వైపుకి రావాలనుకునేటప్పుడు బ్రిడ్జ్ పై నుండి వస్తే మంచిదని నా తాలూకా సంజయ్ సార్. చూస్తూనే ఉండండి మా Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.